ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
Venkatagiri యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర పట్టణంలోని శివాలయం వీధిలో నివాసముంటున్న దంపిళ్ళ రామకృష్ణతో పాటు సుదర్శన నగర్లో నివాసముంటున్న గురునాథంను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి దీవెనలతో త్వరగా కోలుకోవాలని మనసారా కోరుకుంటున్నామని వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో రాజా కుటుంబీకుల అభిమానులు ఆవుల వెంకటేశ్వర్లు, మధునాయుడు, కౌన్సిలర్ ఎంఏ నారాయణ, మాజీ కౌన్సిలర్ రమేష్తో పాటు ధనుంజయ తదితరులు ఉన్నారు.
బాగా అదిరింది. ఎముకల కాడ నలిగింది. ఏమో ప్రభా తాకిచ్చిన పడుతుంది. ఏం దెబ్బ ఏం లేదు, దెబ్బ ఏం కాదు, ప్రమాదం ఏం కాదు. క్లారిటీగా ఆడ తీసుకుంటే రిజిస్టర్ కాబట్టి మనకు క్లారిటీగా వస్తుంది. మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే
సార్ ఎక్కడ బెంగళూరు?
వచ్చే పొద్దున్నే నైట్ పెట్టేది స్లోగా సబ్ రిజిస్టర్ ఎంఆర్ఓ పొద్దున రేపు రిజిస్ట్రేషన్.
ఆ!
నేను బతికే ఉన్నా.
పోయింది పోయింది.
కోటి కాదు.
నేను చెప్పానంటే మా మా వాళ్ళు వచ్చి కూడా మళ్ళీ ఏడిపోతారు స్వామి అని అంటే అయ్యా వాడు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు, అంత భారీ చేసిన పాప గురి సంఘ బాబు బాగుండదు అని చెప్పానని రాకపోయినా ఎందుకైనా రెండు మాత్రలు తొమ్మిది గంటలకు మాత్రం అట్లా వేసుకుని చేసుకూర్చున్నా.
ఉంది చాలు.
పదిన్నరకంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత టిఫిన్ పెట్టే తిన్నాను. ఇంటికి వచ్చేప్పుడు పదకొండున్నర ఇంటికి వచ్చాను. లోపల మన ఏమంటారు దాన్ని, అదే ప్రయాణం అన్నాను. అబ్బా నాలుగు రూపాయలు అవే అని అన్నాడు. అయితే ఇది ఎన్ని పట్టుకున్నాయంటే దాని ప్రభావం అయిపోతుందిలే అని చెప్పి ఆయన రెండు సెలైన్లు ఇంజక్షన్ ఇచ్చాడు సార్. ఆయన నా వల్ల కల మరుసటి రోజు అక్కడికి వెళ్ళిపోయిన తిరుపతి మొత్తం బాడీ మొత్తం ఇది వచ్చేసేసినాయి. ఈ చెయ్యి కక్కర నొప్పి, ఈ కాలు అంతకు మునుపు ఏమనంటే ఇది ఒక ఫ్రాక్చర్ అయింది అంత. నేను ఇంకే అంత లేదు.
ముందు నుంచి లంగ్స్ బాగాలేవా?
ముందు లంగ్స్ అసలు మేము ఎనిమిది గంటలకి తట్టుకోలేక చలికి వచ్చేసాం. ఆయన పదకొండున్నర దాకా కూర్చున్నాడంటే
లంగ్స్ బాగాలేవా ముందు నుంచి, లేదా ఆ రోజు ఎఫెక్ట్?
లేదు సార్, అంతకుముందు లంగ్స్ ఏం లేదు సార్.
లేదు లేదు సార్, ఇప్పుడు లేవ చేసాము కూర్చోబెట్టి చేసేందువల్ల లేచి అక్కడ పట్టుకొని అక్కడ తిరుగుతా వస్తా ఉన్నాను.
ఇప్పుడు ఏదో.
లాస్ట్లో వాళ్ళు కేడవాయి కొంచెం అటాక్ అయి ఉంది, కొంచెం జాగ్రత్తగా మందు మందు వాడుకో.
చికెన్ గున్యా ఎలాగ ఏదైనా వచ్చిందేమో.
అదే అదే అదే.
చికెన్ గున్యా కాదండి సార్, టైఫాయిడ్ మీద వచ్చింది, కీళ్ళవాయువు అని చెప్పి చేసేది పరిస్థితి అని చెప్పారు.
కీళ్ళ వాతం.
కీళ్ళ వాతం.
వీళ్ళకి చన్నీళ్ళ స్నానం.
మళ్ళీ డాక్టర్ ఎప్పుడు రమ్మన్నారు?
మొన్న మొన్న పోయి వచ్చిన ఒక నెల రమ్మన్నారు. మళ్ళీ నెలకి మెడిసిన్ ఇచ్చారు. ఇచ్చి ఒక నెలకు రండి.
ఎవరు డాక్టర్?
ఇక్కడ మన ఇది ఇచ్చాడు, ఊదుకాలు ఊదాలని చెప్పి అని చెప్పాడు.
స్పేసర్ స్పేసర్
చాలా గుక్క తిప్పుకోకుండా పాడతారు సార్ వీళ్ళు.
సారు
నేను వీడియో చూస్తా కదా.
ఉమ్.
మన శివాలయం కాడ సారు బాబాయ్ వీళ్ళ ఆశీర్వాదంతో మేము భజన చేస్తాము ఇక్కడ శివరాత్రి. సార్ నాకు.